Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నందక, తక్షణ, భూవరం, టపాకా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా చింతామణి, ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹140 third quality. ఇక చింతామణి మార్కెట్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹270 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 290 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹290 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹110 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 110 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹110 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹250 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 వడ్డీపల్లి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.